హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే సుప్రసిద్ధ దేవాలయం ఉభయ దేవతా క్షేత్రంగా విలసిల్లుతున్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం singarakonda. ఈ singarakonda దేవస్థానం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాపట్ల జిల్లాలోని అద్దంకి నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలోను, మన ఒంగోలు నుండి నలభై కిలోమీటర్ల దూరంలోనూ ఉన్నది. ఈ క్షేత్రంలో ఉభయ దేవతలుగా విలసిల్లుతున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మరియు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారిని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. క్షేత్రాధిపతి అయిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని మొదట దర్శించి కొండ కింద గల క్షేత్రపాలకుడైన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారిని దర్శించు ఆచారం ఇక్కడ కలదు. మొదటగా క్షేత్రాధిపతి అయిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు కొండపై గలరు. స్వామివారిని దర్శించుటకు రెండు వందల తొంభై ఎనిమిది మెట్లతో మరియు ఒక కిలోమీటర్ ఘాట్ రోడ్డు నిర్మించబడి ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ చరిత్రానికి వస్తే శ్రీ స్వామివారి నిర్మాణమునకు సంబంధించి పలు కథలు ప్రచారంలో ఉన్నవి. ఇక్కడ లభించిన శాసనాలను బట్టి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం పద్నాలుగవ శతాబ్దంలో దేవరాయలు అనే రాజు ఏలుబడిలో నిర్మితమై ఉంటుందని తెలుస్తుంది. పద్నాలుగవ శతాబ్ద కాలంలో singarakonda చెంత ఉన్న ఒక పల్లెటూరులో నివాసం ఉంటున్న సింగన్న అనే నరసింహస్వామి భక్తునకు నరసమ్మ అనే కుమార్తె ఉండేది. నరసమ్మ తమకు చెందిన ఆవుల మందను మేపుటకు ప్రతిరోజు singarakonda కు తోలుకు వెళ్ళేది. ఆవుల మందలో ఒక ఆవు రోజుల తరబడి పాలు ఇవ్వకపోవడాన్ని సింగన్న గమనించాడు. ఆవు ఎందుకు పాలు ఇవ్వడం లేదో తెలుసుకునేందుకు ఒకరోజు రహస్యంగా ఆవును వెంబడించాడు. ఆవు నేరుగా వెళ్ళి కొండపై ఉన్న ఒక సొరంగం వద్ద ఆగింది. ఆ సొరంగం నుండి మునులు గుండ్లకమ్మ నదికి వెళ్ళి స్నానమాచరించి తిరిగి సొరంగ మార్గం నుండి స్వామివారి సన్నిధికి వచ్చి పూజలు చేసేవారు. ఆ సొరంగ మార్గం నుండి ఒక బాలుడు ఉద్భవించి ఆవు పాలను గ్రోలి వెళ్లడం సింగన్న గమనించాడు. తాను పూజిస్తున్న నరసింహస్వామి బాలుని రూపంలో వచ్చి ఆవు పాలను తాగినని నమ్మిన సింగన్న భక్తిభావంతో ఆ ప్రాంతంలో నరసింహస్వామి ఆలయం నిర్మించాడని కథ ప్రచారంలో ఉన్నది. కొండపై గల నరసింహస్వామి దేవాలయానికి సంబంధించి మరొక కథ కూడా ప్రచారంలో ఉన్నది. పద్నాలుగవ శతాబ్దంలో అద్దంకి తాతాచార్యులు అనే లక్ష్మీ నరసింహస్వామి వారి భక్తి శిఖామణి ఉండేవాడు. తాతాచార్యులు ప్రతినిత్యం singarakonda పైన నరసింహస్వామిని దర్శించుకొని పూజలు చేస్తూ ఉండేవాడు. స్వామి ఆదేశం మేరకు తాతాచార్యులు పద్నాలుగవ శతాబ్దంలో కొండపైన నరసింహస్వామి ఆలయం నిర్మించాడని మరొక కథ ప్రచారంలో ఉంది. వాస్తవం ఏదో నిర్దిష్టంగా తెలియకపోయినప్పటికీ నరసింహస్వామి దేవాలయం పద్నాలుగవ శతాబ్దంలో నిర్మితమైనదేనని, ఈ ప్రాంతంను పరిపాలించిన దేవరాయల కాలం నాటిదని తెలుస్తుంది. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుండి ఈ దేవాలయం దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చి ఉన్నది. మరొక ఉభయ దేవతామూర్తిగా వెలసిల్లుతున్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానానికి వస్తే శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు కొండ కోణాలతో ప్రకృతి రమణీయతతో అలరారుతూ పవిత్ర భవనాసి చెరువు ఒడ్డున దక్షిణాముఖుడై స్వయంభూగా వెలసి ఉన్నారు. ఈ దేవస్థానం చరిత్రకు సంబంధించి అనేక గాథలు ప్రచారంలో ఉన్నవి. సుమారు నూట యాభై సంవత్సరాల క్రిందట శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం ప్రతిష్ఠ జరుగుతూ ఉండగా తేజోసంపన్నుడైన ఒక యోగీశ్వరుడు కొండ దిగువన భవనాశి చెరువున ఒడ్డున శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి విగ్రహమును ప్రతిష్ఠించి అదృశ్యమైనాడు అని ఈ అద్భుతాన్ని కొండపై నుండి చూచిన వేలాది మంది భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామిని దర్శించి పూజించారు. అప్పటి నుండి singarakonda లో వెలసిన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానం దివ్య భవ్య క్షేత్రమై విరాజిల్లుతూ శ్రీ స్వామివారి పిలిస్తే పలికే దైవంగా భక్తుల పాలిట కల్పవృక్షంగా భక్తుల మనోభీష్టాలను నెరవేరుస్తూ భక్తులచే విశేషంగా పూజలు అందుకొనుచున్న ఈ singarakonda క్షేత్రంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారు క్షేత్రాధిపతిగా, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు క్షేత్రపాలకుడుగా పూజలందుకుంటూ ఉభయ దేవతా క్షేత్రంగా వెలసిల్లుతూ ఉంది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు ప్రతినిత్యం అభిషేక త్రికాలార్చనలు, నిత్య కైంకర్యాలు పొందుతూ ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రంగా అభివృద్ధి చెందింది. గత అరవై ఐదు సంవత్సరాల నుండి శ్రీ లక్ష్మీనరసింహస్వామి, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి తిరునాళ మహోత్సవములు మరియు హనుమత్ జయంతి, హనుమత్ వ్రతము, ప్రతి మాసంలో విశేష పూజా కార్యక్రమములు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నవి. ప్రతి హోళీ పండగకు మూడు రోజుల తిరణాల అత్యంత వైభవోపేతంగా జరుగును. ఇవే కాక ప్రతి మాసంలో ప్రతి పౌర్ణమి రోజున లక్ష తమలపాకులతో పూజ, మాసంలో ప్రతి అమావాస్య రోజున అరటి పండ్లతో పూజ, భక్తులు కోరిన రోజులలో మాన్యుసూక్త పారాయణ, మాన్యుసూక్త హోమము మరియు ఆయుష్య హోమము యాగశాలలో నిర్వహించబడును. హనుమాన్ జయంతికి హనుమాన్ వ్రతమునకు మాలధారణ, మండలంలో దీక్షలు నలభై రోజుల ముందు ఇవ్వబడును. ఇవే కాకుండా స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు నిత్య అన్నప్రసాదం ఏర్పాట్లు రెండు వేల ఒకటి మే నెలలో పదిహేడవ తేదీ నాడు హనుమత్ జయంతి సందర్భంగా మొదలుపెట్టారు. ప్రతి మంగళవారం, శనివారం నూట యాభై మంది భక్తులకు, మిగతా రోజుల్లో యాభై మంది భక్తులకు అన్నప్రసాద వితరణ ఇక్కడ జరుగును. singarakonda లో ఈ దేవాలయాలే కాకుండా అయ్యప్ప స్వామి దేవాలయం, శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం, శ్రీ గాయత్రి మాత ఆలయం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, కాలభైరవ విగ్రహం ఇవి కూడా ఇక్కడ ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానంలో నూతనంగా గర్భాలయ గుడి నిర్మాణం జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు మీకు చూపించడం జరుగుతున్నది.